అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వాలి హిరణ్మయదేవి గారు రచించిన ఒక్క మెతుకు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఎప్పుడెప్పుడెళ్ళి ఎదురింటావిడతో పరిచయం చేసుకోవాలని తెగ ఆరాటంగా ఉంది ప్రభావతికి. అందుకు కారణం ఆమె భర్త రాఘవ మాటలే. ఇదిగో, ఆ ఎదురింటావిడతో పరిచయం చేసుకోకు, ఒట్టి గర్విష్టి, పొగరుబోతు, తనకై తనొచ్చి మాట్లాడినా బదులివ్వకు, బయట నుండి బయటికే పంపించాయి అన్న వార్నింగే. ఎలాగోలా గొంతు పెగల్చుకొని, ఏమండి మనం కొత్తగా వచ్చాం, ఏదన్నా అవసరం పడితేనో అని అడిగితే, ఆ లోకం గొడ్డుపోలేదులే, మరెవరినైనా సాయం అడగొచ్చులే, నన్ను కాదని నేను నచ్చలేదని నా ముఖం మీద చెప్పిన ఆ మనిషికి ఒకరికి ఉపకారం చేసే మనసుంటుందా అసలు అనేశారు చటుక్కున. మామూలుగా అయితే నోరు జారకపోను, కాని పొట్టలో చేరిన మత్తుమందు నిజం మాట్లాడేలా చేసిందప్పుడు. ప్రభావతికి ఆ మాట వినగానే మహా ఆశ్చర్యం కలిగింది. అంత ధైర్యంగా తన మనసులోని మాటను చెప్పి ఈయన బారిన పడకుండా తనను తాను రక్షించుకున్న ఆమె తెలివిని మెచ్చుకోవాలి అనిపించింది. అదే సమయంలో జలసీగాను అనిపించింది. ఈయన్ని చేసుకోకుండా మంచివాడిని కట్టుకుని ఎంతో ఆనందంతో మరెంతో ప్రశాంతతతో ఆమె జీవిస్తున్నందుకు. దాంతో రాఘవ ఆఫీస్కి వెళ్ళింది మొదలు ఆమె దినచర్యను గమనించడమే తన దినచర్యగా మార్చుకుంది. ఆమె పొద్దుటే లేచి భర్తతో పాటుగా కాఫీ త్రాగి ఇంటి ముందున్న చిన్న తోటలో ఓ గంట పాటు గడిపి వంట ముగించుకొని కూతుర్ని కాలేజీకి పంపిస్తుంది. ఆ తర్వాత అరగంట కల్లా తయారై భర్తతో పాటుగా వెడుతుంది. ఇద్దరి ఆఫీసులు ఒకే దానిలో ఉంటాయి కాబోలు. సాయంత్రం కూతురు ముందుగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఓ గంట కల్లా ఆమె వస్తుంది. కూతురుతో కలిసి ఇంటి ముందున్న తోట పనిచేస్తుంది. ఆ తర్వాత టీవీ చూడటం, వంట చేయడం చేస్తుంది. భర్త 8:30 9 కల్లా వస్తాడు. ముగ్గురు కలిసి లాన్లో ఆ రోజు జరిగిన విశేషాలు చెప్పుకుంటూ నవ్వుకుంటారు. భోజనాలయ్యాక భార్యాభర్తలిద్దరూ బాల్కనీలో ఓ అరగంట గడుపుతారు. ఆ తర్వాతే లైట్స్ ఆఫ్ అవుతాయి. ఆదివారాలు తప్పనిసరిగా బయటకు పెడతారు. ఒక్కోసారి 9ంటికి వెడితే మళ్లీ రాత్రి 9-10 లోపున వస్తారు. సెలవు రోజుల్లో ఆమె కూతురు మాత్రమే ఇంటి పట్టునుంటారు. అతను ఒక్కసారి కనిపిస్తాడు. నెలకోసారి ఎవరు రిలేటివ్స్ వస్తూ ఉంటారు. వాళ్లంతా కలిసి అంత్యాక్షరి ఆడుతూ జోక్స్తో నవ్వుకుంటూ సరదాగా గడుపుతూ ఉంటారు. ఒక్కోసారి సాహిత్య చర్చలు, మరోసారి పాటలు. ప్రభకి వారి జీవిత విధానం చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమె కోరుకున్నది అలాంటి జీవితమే. కానీ రాఘవకు పాటలంటే తలనొప్పి, పుస్తకాలంటే చికాకు, భార్య ఎవరితోనైనా మాట్లాడితే అసహనం, అనుమానం.
జైల్లోని ఖైదీకి తనకి తేడా అట్టే లేదు అనుకుంటూ బాధపడ్డం ఆమె వంతు. ఇప్పుడిలా ఎదురింటి వాళ్లతో పోల్చుకోవడంతో జీవితం మరింత దుర్భరంగా ఉంది. అందుకే భర్తకి తెలియకుండా ఆమెతో పరిచయం చేసుకుని భర్త క్యాంపులకు వెళ్ళినప్పుడైనా వారితో సరదాగా గడిపి ఎంతో కొంత సంతోషాన్ని మూటగట్టుకోవాలని వెర్రి ఆశ. అందుకే తన ప్రయత్నంగా ఎదురింటామె గార్డెన్లోకి వచ్చినప్పుడు స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వింది. అందుకు బదులుగా ఆమె కూడా నవ్వింది. అలా రెండు మూడు నవ్వులయ్యాక ఆమె చెయ్యూపుతూ రండి అంది. ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నట్లుగా వెంటనే వెళ్ళి, నమస్తే, నా పేరు ప్రభావతి, ఇన్నాళ్లు విజయవాడలో ఉన్నాం, ట్రాన్స్ఫర్ మీద ఈ ఊరొచ్చాం అంది. ప్రభా అని పిలవచ్చా? నాకు అండీలు గిండీలు గిట్టువు అంది ఆమె. ఓఎస్, పిలవచ్చు. మరి నేనేమని పిలవాలి మిమ్మల్ని అడిగింది ప్రభ. ఓ సారీ, నా పేరు చెప్పనే లేదు కదూ. నా పేరు వైష్ణవి, దగ్గర వాళ్ళంతా వైషు అంటారు. రా, ఇలా కూర్చొని మాట్లాడుకుందాం. మా వారు అమ్మాయి లైబ్రరీకి వెళ్లారు. నేను ఏపీ ట్రాన్స్కోలో జాబ్ చేస్తున్నాను. మా వారు సెక్రటేరియట్లో. అమ్మాయి బీటెక్ చేస్తోంది. ఇదిగో ఈ మ్యాగజైన్ చూస్తూ ఉండండి, టీ కలుపుకొస్తాను. టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటే భలే మజాగా ఉంటుంది అంటూ ఆమె అంగీకారం కోసం ఎదురు చూడకుండానే కిచెన్లోకి వెళ్ళింది వైష్ణవి. టీతో బాటుగా బిస్కెట్ కూడా తీసుకొచ్చి ఇచ్చింది. తాగడం అయ్యాక, ఇప్పుడు మీ గురించి చెప్పండిక అంది ఆమె. నా పేరు చెప్పాగా, మా వారి పేరు రాఘవరావు, రైల్వేలో చేస్తారు. నేను జాబ్ చేయడం వారికి ఇష్టం లేదు, అందుకే ఇలా వంటింటి కుందేలా మిగిలిపోయాను. మాకు ఇద్దరు బాబులు, వాళ్ళ చదువులు డిస్టర్బ్ కాకుండా ఉండాలని మా అమ్మగారింట్లో ఉంచాం వాళ్ళని అంది ప్రభ. అబ్బా, పిల్లల్ని వదిలి ఉండడం కాస్త కష్టమే అంది వైష్ణవి. అందుకు చిన్నగా నవ్వి ఊరుకుంది ప్రభ. మనసులో నాకు వాళ్ళక్కడ ఉండడమే ఇష్టం. ఇక్కడే ఉండి వాళ్ళ నాన్న పెట్టే కండిషన్స్ భరించలేక వాళ్ళు నలిగిపోవడం చూస్తూ భరించలేక బాధపడడానికి అలవాటు పడిపోయాను అనుకుంది ఆమె. ఒక్కరే ఉంటారా? టైంపాస్ ఎలా అడిగింది వైష్ణవి. ఏముంది, ఇంటి పని, వంట పని, ఆ తర్వాత టీవీ చూస్తూ చూస్తూ ఆ జీడిపాకం సీరియల్స్కి అడిక్ట్ అయిపోయాను గత్యంతరం లేక అంది ప్రభ. బుక్ రీడింగ్ అలవాటు లేదా? అదైతే మంచి వ్యాపకం కదా. నాకిష్టమే, కానీ మా వారికి ఇష్టం లేక ఆ అలవాటుకు స్వస్తి చెప్పాను అంది ప్రభ బరువుగా. సాలోచనగా చూసింది వైష్ణవి. అంతలోనే తేరుకొని, మా ఇంట్లో చాలా కాకపోయినా బుక్కు కలెక్షన్ బాగానే ఉంది, మీకు కావాలంటే తీసుకెళ్లొచ్చు, కానీ బహు జాగ్రత్తగా వాపస్ చేయాలి సుమా అంది వైష్ణవి. ఓ అలాగే, పువ్వుల్లో పెట్టిస్తాను అంది ప్రభ. పువ్వులు అక్కర్లేదు, పుట్టలు చింపకుండా ఇస్తే చాలు పెద్దగా నవ్వుతూ అంది వైష్ణవి. మరికొంతసేపు కూర్చుని తనింటికి వచ్చేసింది ప్రభ.
ఎంతో కాలం తర్వాత తన మనసెంతో ఉల్లాసంగా ఉన్నట్టు ఆమెకే స్పష్టంగా తెలిసింది. ఆ ఉల్లాసం సొంతం చేసుకునేందుకు మొదటిసారిగా భర్త మాటల్ని పెడచెవిన పెట్టింది. రాఘవ తరచూ క్యాంపులకెళ్తూ ఉండటం వల్ల ప్రభా వైష్ణవుల పరిచయం పెరుగుతూ వచ్చింది. నువ్వంటే నువ్వు అని పిలుచుకునేంత చనువు ఏర్పడింది. వైషు, నా మనసులో ఎప్పటినుంచో మెదులుతున్న ప్రశ్నని అడగనా? అడిగింది Prabha. Why not, shoot it అంది తనదైన ధోరణిలో వైష్ణవి. మా వారిని నువ్వు గుర్తుపట్టే ఉంటావు కదూ? సూటిగా చూస్తూ అడిగింది. పెళ్లి వరకు వచ్చాక నువ్వు రిజెక్ట్ చేశావట, నిజమేనా అంటూ ఆర్ధోక్తిలో ఆగింది. అబ్బో, ఆ విషయం నీకు చెప్పాడంటే ఆశ్చర్యంగా ఉంది. అతని మెంటాలిటీ దృష్ట్యా అతనిది చెప్పి ఉండడు అనుకున్నాను అంది మామూలుగా వైష్ణవి. ఆమె ఊహాశక్తికి మరింత ఆశ్చర్యపడింది ప్రభ. మనసులో మరోసారి ఆమె తెలివిని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. నిజమే, మామూలుగా అయితే చెప్పేవారు కాదేమో, మైకంలో మాట జారారులే. అతనితో పెళ్లి తెప్పించుకున్నా నువ్వెంత అదృష్టవంతురాలువో ఆ అదృష్టం అనుకున్న కారణం తెలుసుకుందామని. ఎందుకలా అడుగుతున్నా? ఆయన వయసులో మరింత అందంగానే ఉండి ఉంటారు. అప్పటికే జాబ్ ఉంది. ఎంగేజ్మెంట్ అయితే సగం పెళ్ళైనట్లే అంటారు. అలాంటిది ఎంగేజ్మెంట్ అయ్యాక నువ్వాయన్ని ఎందుకు కాదన్నావో తెలుసుకోవాలని ఆసక్తిగా అడిగింది ప్రభ. ఇప్పుడది అవసరమా? అయినా అడిగావు కాబట్టి చెబుతున్నాను. అన్నం ఉడికిందో లేదో చూడటానికి అన్నమంతా పట్టి చూడము, ఒక్క మెతుకు పట్టి చూస్తే చాలు అలా అంటూ నవ్వింది వైష్ణవి. ఆ అదే ఏ మెతుకు ఆధారంగా అని ఉత్సుకతతో అడిగింది ప్రభ. దాంతో గడిచిన ఆ గతాన్ని ఆమె కళ్ల ముందుంచింది వైష్ణవి. ఏంటి నాన్న, ఎనీ ప్రాబ్లం? అలా ఉన్నారే? అడిగింది వైష్ణవి టెన్షన్ ఫీలవుతున్నట్లు కనిపిస్తున్న తండ్రి రంగనాథంతో. మాకేం కట్నం అక్కర్లేదని అంటేనేగా పెళ్లి కొప్పుకున్నది. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయ్యాక బాల తొడుగుగా అమ్మాయికి 10 తులాల బంగారమైనా పెట్టరా అని మీ అత్తగారంటే, ఎలాగో అమ్మాయికి 5 తులాల బంగారం ఉండనే ఉందిగా, మిగిలింది కొనిద్దాం, వాళ్ళ మాట మన్నించినట్లుంటుందని మీ అమ్మ నన్ను ఒప్పించింది. ఇప్పుడేమో అలకపాన్పు మీద యమహా బండి ఇవ్వాల్సిందే అంటున్నారు. అదేమన్నా 10-15 వేలకొచ్చే వస్తువా? అందుకే ఏం చెప్పాలో తెలియడం లేదు అన్నారాయన బాధగా. ఆ మాట వింటూనే కోపం ముంచుకొచ్చింది వైష్ణవికి. మాకు డబ్బు యావలేదు, పిల్ల నచ్చిందని ఒప్పుకుంటున్నాం అన్నారుగా, మళ్ళీ ఇదేంటటా? కుదరదని ఖచ్చితంగా చెప్పేయండి. మొహమాటాలకపోతే ముందు ముందు చాలా బాధలు పడవలసి వస్తుంది ఖచ్చితంగా చెప్పింది వైష్ణవి. ఇంత దూరం వచ్చాక ఎలాగమ్మా? ఏ ఇవ్వమంటే పెళ్లి క్యాన్సిల్ చేస్తారా? కోపంగా అడిగింది వైష్ణవి. వైషు, ఏం మాటలే అవి? మా తిప్పలేవే మేం పడతాం గాని అలాంటి అశుభపు మాటలు మాట్లాడుకు అంది తల్లి రమణి కోపంగా. అమ్మా, మీలాంటి వాళ్ళని బట్టే వాళ్ళలా మాట్లాడతారు అంది వైష్ణవి.
ఇంతదాకా వచ్చాక కాదంటే పరువు పోతుందే తల్లి. ఏం పరువు మనదే పోతుందా? వాళ్ళ పరువు మాత్రం పోదా? వాదించింది వైష్ణవి. ఏమండి, నేను మీతోనూ దానితోనూ మాట్లాడలేను గాని ఇంకో 2 లక్షలు అప్పు తీసుకురండి. బ్యాంక్లో ఇంటి కాగితాలు పెట్టైనా సరే, ఇల్లు అమ్మైనా సరే అంది రమణి. ఇంటి మీద అప్పు తెస్తే అటు బ్యాంకుకి ఇటు లోను తీసుకున్న వాళ్ళకి ఏం జమ కడతారు? ఇల్లు అమ్మితే రెంట్కి ఎంత కట్టాల్సి వస్తుందో ఆలోచించావా? ఇప్పుడు నా పెళ్లికి ఇల్లు అమ్మేస్తే సరే, తర్వాత తమ్ముడి చదువుకి ఇంకో చెల్లి పెళ్లికి ఏం చేస్తారు? సూటిగా అడిగింది వైష్ణవి. సరేనమ్మా, బండివ్వడం మా వల్ల కాదని చెబుతాలే అన్నారు రంగనాథం. బంగారం కూడా పెట్టమని చెప్పేయండి నాన్న. వాళ్ళు అడిగినవన్నీ కాదంటే ఎలాగమ్మా? బంగారం ఎలాగో ఉంది, తక్కువ పడిందేదో కొంటే సరిపోతుంది. బండంటే ఎక్కువ ధర కాబట్టి కుదరదని చెబుతాను. బంగారం ధర చుక్కలు అంటుతోంది. ఇక మీదట పిల్ల జీతం మీదేగా, దాంతో బంగారం కొనుక్కోండి అని చెప్పు అంది వైష్ణవి. జీతం ఎక్కడా? వాళ్ళింట ఆడవారెవరూ ఉద్యోగం చేయలేదట ఇంతవరకు, కాబట్టి నిన్ను జాబ్ మానేయమంటున్నారు అన్నాడు రంగనాథం మెల్లగా. నిర్ఘాంతపోయింది వైష్ణవి. వాళ్ళెవరు నన్ను జాబ్ చేయొద్దనడానికి? నేనెంత కష్టపడి ఆ జాబ్ని సంపాదించుకున్నానో తెలీదు కోపంగా అంది వైష్ణవి. పోనీలేమ్మా, హాయిగా ఇంటి పట్టునుండగా ఎందుకొచ్చిన ఉద్యోగాలు, సుఖంగా కూర్చోవచ్చుగా అంది రమణి. అమ్మా ప్లీజ్ నువ్వేం మాట్లాడుకు. నానా మీరు అతనికి ఫోన్ చేసి చెప్పేయండి పెళ్లి క్యాన్సిల్ అని, లేదా నేనే చెబుతాను ఖండితంగా అంది వైష్ణవి. నువ్వెలా మాట్లాడతావో ఏంటో నేను నచ్చ చెబుతాగా అన్నాడు రంగనాథం. రంగనాథం ఫోన్ అందుకున్న రాఘవ ఆ సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తున్న వైష్ణవిని కలిసి కన్విన్స్ చేయబోయాడు. వైష్ణవి చాలా సూటిగా చెప్పింది, తాము ఎలాంటి కట్నకానుకలు ఇచ్చేది లేదని, ఉద్యోగం మానే ప్రసక్తి అంతకన్నా లేదని. నా భార్య నాకే సొంతం కావాలి, 10 మందిలోకి వెళ్లి కష్టపడ్డం దేనికి? నలుగురు కళ్ళు నీ మీదే ఉంటాయి. నా మనిషిని నా ఇంట్లోనే సుఖంగా ఉంచాలనుకోవడం తప్ప హర్ట్ అవుతూ అన్నాడు రాఘవ. సారీ, మీ అభిప్రాయంతో నేను ఏకీభవించడం లేదు. 10 మందిలోకెళ్లిన ఆడది పరాయి సొత్తు అవుతుందా? నా ఇష్టాన్ని మన్నించని మనిషితో బ్రతికే అర్థం లేదు. నా వ్యక్తిత్వాన్ని గౌరవించలేని మీతో జీవితాన్ని పంచుకోలేను అని చెప్పేసింది. అంతే, పెళ్లి అలా క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత సంవత్సరం తిరక్కముందే వైష్ణవి తన భావాలను మన్నించిన సురేష్ ఇల్లాలైంది. అంతా విన్న ప్రభ నిట్టూర్చింది. మా విషయంలోనూ వాళ్ళు అలానే అన్నారు. కాని అదేంటో నేను నీలా ఆలోచించలేకపోయాను. నీ తర్వాత మాకున్నది తమ్ముడేగా, మగపిల్లాడు వాళ్ళ బ్రతుకు వాడు బ్రతుకుతాడులే. వాళ్ళు అడిగినవన్నీ ఇద్దామని నాన్నంటే సరే అన్నాను. జాబ్ మారడం దేనికి అంటే మా అమ్మ మీ అమ్మగారు లాగానే అన్నది. నిజమే, ఇంత కట్నం ఇచ్చి మళ్ళీ నెల నెలా కష్టపడి సంపాదించి వాళ్ళకివ్వడం దేనికి అనుకున్నానే తప్ప ఆడదానికి ఆర్థిక స్వతంత్రం ఉండాల్సిందే అన్న సంగతి విస్మరించాను. చూసావా, నువ్వు సమస్యను ఏ కోణంలో చూసావో గాని నేను వక్రంగా చూశాను. ఇలా బానిసలా పడి ఉన్నాను అంది నిరాశగా. ప్రభా, అణిగి ఉన్నంతకాలం మగాళ్ళలానే ప్రవర్తిస్తారు. నువ్వు నీ మనసులోని మాటని, భావాలని సూటిగా తెలియచేయటం నేర్చుకో. ప్రతిదానికి తలూపడం ఆపేసేయ్ అంది వైష్ణవి ఆమెకి ధైర్యం చెబుతూ. అతని సంగతి నీకు తెలీదు వైషు. చూడు, మగాడిగా తన మాటే చెల్లాలన్న పంతం ఉన్న అహంకారమే తప్ప దుర్మార్గుడేమీ కాదుగా. ధైర్యంగా మనం చెయ్యబోయే ప్రయత్నం సగం విజయంతో సమానం అన్నారు. నీ వంతు ప్రయత్నంగా నువ్వతన్ని నీ దారిలోకి మళ్లించుకోవాలి. ముందు నీ మధ్య మాటల వారధిగా పిల్లల్ని రప్పించు. అన్నీ నెమ్మది మీద సర్దుకుంటాయి అంది వైష్ణవి ఆమె భుజం తడుతూ. ఇప్పుడు ప్రభా రాఘవ ఫ్యామిలీ, వైష్ణవి ఫ్యామిలీ మంచి ఫ్రెండ్స్గా మారిపోయారు. సురేష్ ప్రభావంతో రాఘవ ప్రవర్తనలో ఎంతో మార్పు రావడం, ముఖ్యంగా అతను తన తాగుడికి స్వస్తి చెప్పడం ప్రభ జీవితంలో ఆనందాన్ని నింపింది. అప్పుడప్పుడు సరదాగా వైష్ణవి ప్రభని అడుగుతూ ఉంటుంది, మెతుకుని ఇప్పుడైనా సరిగ్గా పట్టి చూస్తున్నావా అని. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.